తాము అందిస్తున్న వాహనాల పనితీరు, నాణ్యత, సర్వీసు, పరికరాల లభ్యత వంటి విషయాలు తెలుసుకుని నేరుగా తమను సంప్రదించి వారికి నచ్చిన మెచ్చిన వాహనాన్ని కొనుగోలు చేసి వెళ్తున్నారని ఆర్ఆర్ఈ బైక్ నిర్వాహకులు రవికాంత్ రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా రవికాంత్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కర్నూలు నగర వాసులకు ఆర్ఆర్ఈ బైక్ షోరూం అందుబాటులోకి తెచ్చామని, అనతి కాలంలోనే వంద వాహనాల విక్రయానికి చేరువయ్యామంటే దీన్ని బట్టి వాటి పనితీరు ఎలా ఉంటుందో అర్థమవుతుందన్నారు. తాము అందించే వేణు మోటార్స్ వాహన శ్రేణి తయారీ ఉత్పత్తి అంతా కూడా అనంతపురం జిల్లాలోని ధర్మవరంలో ఉందని గుర్తు చేశారు. తమ వద్ద కొనుగోలు చేసిన వాహనాల వివరాలు ఒకరి నుంచి ఒకరు తెలుసుకుని మరీ తమ వద్ద కొనుగోలు చేయడం ద్వారా అమ్మకాలు అరవై వాహనాలు ఈ విధంగానే జరిగాయన్నారు. తాను ఏడాదిన్నర క్రితం ఇక్కడే ఈ బైక్ కొనుగోలు చేశానని జవహారాపురం గ్రామానికి చెందిన వ్యాపారి ఈరన్న చెప్పారు. ఈ వాహనాల వినియోగం ద్వారా వాతావరణ కాలుష్యం తగ్గి చక్కటి ఆహ్లాదకర వాతావరణం పొందే అవకాశం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వాహనాన్ని వినియోగించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
రవికాంత్ రెడ్డి, ఆర్ఆర్ ఈ బైక్ ఇది ఇది వచ్చేసి వెంకటరమణ కాలనీలో ఉంది. ఈ స్కందా క్లౌడ్ నైన్ బ్యాక్ సైడ్ ఉందండి. ఇది వచ్చేసి టూ థౌ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఓపెన్ అయిందండి. ఇప్పటికీ నైంటీ వెహికల్స్ సేల్ అయ్యాయి. ఇది వెహికల్స్ వచ్చేసి వేణు మోటార్స్ అని ధర్మవరం అండి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది ధర్మవరము. ఇది నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్. ప్లస్ ఈ వెహికల్స్ వచ్చి మన దగ్గర మూడు మోడల్స్ ఉన్నాయండి. థండరు, స్పాటు, ఈ ఫ్లై అనేసి. స్పార్క్ వెహికల్ వచ్చేసి అది స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌసండ్ పడుతుంది. అది హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ప్లస్ థండర్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ పడుతుంది. అది హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఈ ఫ్లై అనేసి ఫ్రంట్ బ్యాక్ రెండు డిస్క్ బ్రేక్లు, అది సిక్స్టీ టూ థౌసండ్ పడుతుందండి ఇది. ఓకే, ఫీచర్స్ వచ్చేసి దీనికి రివర్స్ గేర్ ఉంటుంది, ప్లస్ క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఛార్జింగ్ మొబైల్ పెట్టుకుని ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఒక స్టూడెంట్స్ కానీ slow vehicle forty kilometre forty అది ఫార్టీ స్పీడ్ వెళ్తుందండి. స్టూడెంట్స్ కానీ లేడీస్ కానీ చాలా బాగా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ వెహికల్. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ధర్మవరం. స్పేర్స్ కూడా మనకు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు వేరే వెహికల్స్ ఎక్కడ అహ్మదాబాద్ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మన రాయలసీమలోనే ధర్మవరం, అనంతపురం డిస్ట్రిక్ట్ ధర్మవరంలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ప్లస్ ఏమైనా స్పేర్స్ ఏమైనా పోయినా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఎప్పటికీ పోయినా కూడా మన దగ్గర లేకుండా కూడా వన్ ఆర్ టూ డేస్లో తెప్పించి వేస్తామండి, ఇబ్బంది ఏం లేదు వెహికల్స్ గురించి. ఇది మన దగ్గర వచ్చేసి బజాజ్ కార్డు ఉంటుంది. బజాజ్ కార్డు ఎవరికైనా ఉంటుంటే జీరో అది అమౌంట్ లేకుండా కూడా మనం ఫైనాన్స్ ఇస్తా ఇస్తాము, వస్తుందండి. ఇది.